విచారణ తంతు అయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి? రెబల్ ఎమ్మెల్యేలపై ఏపీ అసెంబ్లీ స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇప్పుడు ఇదే అంశం ఏపీ రాజకీయాల్లో కాకరేపుతోంది. స్పీకర్ నిర్ణయం రాజ్యసభ ఎన్నికల ఓటింగ్పై ప్రభావం చూపే అవకాశం ఉండడంతో పార్టీలో చర్చ జరుగుతోంది.
అనర్హత నోటీసులు అందుకున్న వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ ముందు విచారణకు హాజరయ్యారు. వైసీపీ నుండి విజయం సాధించి టీడీపీకి అనుబంధంగా కొనసాగుతున్న ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి స్పీకర్ను కలిశారు. వివరణ ఇచ్చేందుకు 4 వారాల సమయం కావాలని కోరినట్లు చెప్పారు.
లంగ్స్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, కాఫ్ అయ్యి ఉన్నాయి. సో మాస్క్ పెట్టుకోవడానికి కారణం కూడా మీకు ఇన్ఫెక్షన్ రాకూడదని. సో ఇంజెక్షన్స్ తీసుకుంటున్నాం. కాకపోతే హానరబుల్ స్పీకర్ గారు హియరింగ్కి రమ్మన్నారని ఓరల్ హియరింగ్కి వచ్చాను.
ఏ డాక్యుమెంట్ అయినా మనం ఒక పబ్లిక్ డాక్యుమెంట్ గవర్నమెంట్కి ఇచ్చినా లేక న్యాయస్థానాలకి ఇచ్చినా దానికి అటెస్టేషన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ అథెంటిసిటీ ఈ డాక్యుమెంట్స్లో మాకు కనిపించలేదు. అందుకని అది ఇవాళ శాసనసభాపతి గారి దగ్గర మళ్ళీ కూడా మేము అపేర్ అయినప్పుడు వారి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తాం.
స్పీకర్ నుండి నోటీసులు అందుకున్న టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేల్లో వాసుపల్లి గణపతి ఒక్కరే విచారణకు హాజరయ్యారు. తాను విదేశాల్లో ఉన్నందున విచారణకు సమయం కావాలని స్పీకర్ను కోరారు మద్దాలి గిరి. టీడీపీ పేదలకు అన్యాయం చేసిందని, అందుకే ఆ పార్టీకి దూరంగా ఉన్నానని చెప్పారు వాసుపల్లి. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని, ప్రొసీజర్ ప్రకారం లేకుంటే కోర్టుకెళ్తానని స్పష్టం చేశారు.
నేను పార్టీకి దూరంగా ఉండడం వాస్తవం. పేదలకు అన్యాయం చేసే పార్టీతోటి ఇమడలేక నేను దూరంగా ఉండడం మాట వాస్తవం. అదే జరిగింది. సో ఏ యాక్షన్కైనా సరే, స్పీకర్ గారు తీసుకునే ఏ యాక్షన్కైనా సరే నేను కట్టుబడి ఉంటానని చెప్పేసి నేను గట్టిగా తెలియజేస్తా ఉన్నాను.
స్పీకర్ నోటీసులపై ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. అలాగే మండలి చైర్మన్ నోటీసులను సవాల్ చేశారు ఎమ్మెల్సీ రామచంద్రయ్య. వీటిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఆర్డర్స్ ను రిజర్వ్ చేసింది. అలాగే విశాఖ నార్త్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదానికి సంబంధించి దాఖలైన పిటిషన్పై విచారణను 3 వారాలకు వాయిదా వేసింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలంటూ స్పీకర్, న్యాయశాఖ కార్యదర్శి, సిఈసి, ఎస్ఈసికి నోటీసులు జారీ చేసింది. రెబెల్ ఎమ్మెల్యేల అనర్హతపై ఇప్పటికే న్యాయ సలహా తీసుకున్నారు స్పీకర్. వారి వివరణ కూడా పూర్తి కావడంతో స్పీకర్ నిర్ణయం ఎలా ఉండబోతోందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. అలాగే విచారణకు హాజరు కాని జనసేన, టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేలపై కూడా ఏం చర్యలు తీసుకుంటారన్న దానిపై కూడా ఆసక్తి నెలకొంది.